హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మాకు రెంటల్ ప్రాపర్టీ కావాలి, మేము లోన్ తీసుకొని ఈఎంఐకి ఆ వచ్చే రెంట్స్ని కన్వర్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ ప్రాపర్టీ అండి. సో ప్రతి నెల కూడా యాభై వేల రూపాయల రెంట్లు వచ్చే three floor plus penthouse కలిగిన ఇండిపెండెంట్ హౌసు. సో ఈ ప్రాపర్టీ అనేది ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది, సిటీ సెంటర్లో. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ బిల్డింగ్ అనేది మొత్తం మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. సుమారుగా ten years old building. Flooring అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు. సో ఇది మొత్తం మనకి పోర్షన్స్ లాగా కట్టారండి. వీళ్ళుండే ఈ ఫస్ట్ ఫ్లోర్ మాత్రము డబుల్ బెడ్రూమ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్, ఆ పైన పెంట్ హౌస్లో ఒక పోర్షన్ ఉంటుంది. సో ఈ పోర్షన్ వీళ్ళు ఉండేది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం అండి. మంచి పాలిష్ వర్క్ తోటి ఈ డిజైన్ తోటి చాలా బాగుంది లుకింగ్ పరంగా. సింహద్వారం అనేది వినాయకుడి డిజైన్ తోటి చాలా బాగుంది. సో వీళ్ళుండే పోర్షన్ కాబట్టి కొంచెం బాగా చేయించుకున్నారు ఇదంతా కూడా. కింద పోర్షన్స్ కూడా బాగుంటాయండి. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, గోడలన్నీ కూడా వాల్ పేపర్ యూజ్ చేశారు. పైన అంతా కూడా P O P ceiling, L shape hall వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇరవై ఐదు నలభై రెండు కొలతల్లో ఉండే నూట పదహారు గజాల హౌస్ అండి ఇది. పైన అంతా కూడా సీలింగ్ లైట్లతోటి, కలర్ఫుల్ పెయింటింగ్ తోటి, మంచి డిజైన్ తోటి చాలా బాగుందండి. ఎదురుగా T V unit cupboard, plan approval ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకి పార్టీషన్ చేశారు, ఆర్చ్ లాగా ఇచ్చారు డైనింగ్కి. సో ఈ పక్కన మనకి ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా మంచి కబోర్డ్స్ వర్క్ అనేది చేస్తుంది, షోకేస్ ఉంది, కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చిందండి. ఈ పక్కన ఇది వంటగది అండి. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ వచ్చింది. అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మోడర్న్ కిచెన్ అండి. సో ఈ పక్కన మిక్సీలో గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ అయితే వచ్చిందండి. షింక్ ఉంది ఇక్కడ, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. సో ఇది డబుల్ బెడ్రూమ్ అనమాట వీళ్ళు ఉండేది. ఇది కాకుండా పోర్షన్స్ అంటే మీకు ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఈ విధంగా మొత్తం మనకి ఐదు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్, ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటుంది.
సో వీళ్ళు ఇందులో ఉంటున్నారు కాబట్టి ప్రస్తుతానికి నలభై వేల రూపాయల రెంట్ వస్తుంది. ఇది కూడా రెంట్కి ఇచ్చేస్తే యాభై వేల రూపాయల రెంట్ వస్తుందండి. నెలకి యాభై వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. నైరుతిలో తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు ఇది. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోరు కూడా ఉందండి. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఈ లోపల అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఈ కబోర్డ్స్ డోర్ అనేది క్లోజ్ చేస్తే మనకి బాత్రూమ్ అనేది హైడ్ అవుతుంది. ఇక్కడ విండోస్ ఉన్నాయండి వెంటిలేషన్ కోసం. ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు. చాలా పెద్దగా వచ్చింది బెడ్రూమ్ అనేది. సో వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా మామూలు న్యాచురల్ వుడ్తో చేసినామండి, ప్లైవుడ్ కాదు. ఈ లోపల బాత్రూమ్ అనేది మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, చూడవచ్చు ఇక్కడ మీరు. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఇది మాస్టర్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. వుడ్ కబోర్డ్స్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉంటే కనుక అవి మీ ఇంట్రెస్ట్ కొద్ది మీరు చేయించుకోవడే తప్ప ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. ప్యూర్లీ రెంటల్ ప్రాపర్టీ, మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి బాగుంటుంది. మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకాలిటీలో సేల్కున్న హౌస్ అనమాట ఇది. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది, చూడవచ్చు మీరు. ఇందులో కూడా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి అటక వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయండి. బెడ్రూమ్ స్పేస్ అనేది తగ్గకుండా ఉండటం కోసం పై వరకు కబోర్డ్స్ చేసి ఉన్నాయి ఈ పక్కన. సో చూస్తున్నారు కదా. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, పైన రెండు, ఆ పైన ఒకటి పెంట్ హౌస్లో త్రీ ఫ్లోర్ వరకు ప్లాన్ అప్లో ఉందండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఒక కోటి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఒక కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి బస్ స్టాండ్కి దగ్గరగా ఉండే కృష్ణలంక బాలాజీ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. చూస్తున్నారు కదా, తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు, ఇరవై ఐదు నలభై రెండు కొలతల్లో ఉండే నూట పదహారు గజాల ఇల్లు అండి. తూర్పు ఫేసింగ్ ఇల్లు. ఈ పక్కన ఉత్తరం సందు, ఉత్తరం సందు కూడా మనకి నాలుగు అడుగుల సందు అయితే వచ్చిందండి. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. దీనికి కూడా ఇక్కడ మనకి గేట్ అయితే ఇచ్చారు. హౌస్ పరంగా చాలా బాగుందండి. సో ఫేసింగ్ పరంగా కూడా ఈస్ట్ ఫేసింగ్, మీరు కంఫర్టబుల్గా ఉండడానికి కొలతల పరంగా కూడా మంచి కొలతలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. డిస్టెన్స్ పరంగా కూడా మీకు అన్ని ప్రైమ్ లొకాలిటీలకి, అంటే బెంజ్ సర్కిల్ కానీ, పడమటకు కానీ, బస్ స్టాండ్కి కానీ, ఏలూరు రోడ్డు కానీ, సో ఇలాగా ప్రతి ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఈ ఒక్క ప్రాపర్టీ చూసినందుకు కాదు, మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో Vijayawada సరౌండింగ్స్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.